హలో అండి, అందరికీ శుభోదయం. చూడండి, ఈరోజు మంచు ఎలా కురుస్తుందో బయట వాతావరణంలో. చలి కూడా చాలా ఎక్కువగా ఉందండి. ఈ చలికి లేవాలంటే కొంచెం బద్ధకంగానే ఉంటుంది. అయినా శుక్రవారం కదా, ముగ్గేద్దామని లేచేసాను. పొద్దున్నే ఐదు గంటలకే బయట ముగ్గేసేసాను. ముగ్గు వేస్తూ మీకు ఒక పొడుపు కథ చెప్తున్నాను కదా, ఈరోజు కూడా ఒక పొడుపు కథ చెప్తానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వినండి, లేదంటే సౌండ్ మ్యూట్లో పెట్టుకుని ముగ్గును చూడండి. అయితే సమాధానం వీడియో చివరిలో చెప్పేస్తాను. పొడుపు కథ ఏంటంటే, అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చింది, ఇల్లంతా తిరిగింది, మూలన కూర్చుంది. ఈ పొడుపు కథకి సమాధానం ఏంటో ఆలోచిస్తూ ముగ్గంతా చూసేయండి. మీకు సమాధానం తెలిస్తే చెప్పండి, లేదంటే చివరిలో నేనే చెప్పేస్తాను. తెలిసిందా అండి సమాధానం? ఎంతమంది గెస్ చేశారు? గెస్ చేస్తే నేను ఇప్పుడు చెప్పబోయే సమాధానంతో మీ సమాధానం కరెక్ట్ అయిందో లేదో చూసుకోండి. దీనికి సమాధానం చీపురు కట్టండి. అడవిలో పుడుతుంది కదా, అక్కడి నుంచి తీసుకొచ్చి చీపురుగా తయారు చేసి మనకిస్తారు. మన ఇల్లంతా ఊడ్చేసి మూలను పెట్టేస్తాం కదా, అదనమాట సమాధానం. ఓకేనండి, మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే పొడుపు కథలు, ముగ్గులు ఇష్టమైన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thanks for watching.